మారు పేర్లతో ఐడి కార్డులు సృష్టించి విమానాల్లో ప్రయాణిస్తూ వయసు పైబడిన మహిళల దృష్టి మళ్లించి వారి లగేజ్ బ్యాగులో బంగారు ఆభరణాలు దొంగిలిస్తూ దొరకకుండా సవాల్ విసిరుతున్న ఓ నిందితుడిని ఎయిర్పోర్టు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు నిందితుడి వద్ద కిలో బంగారు ఆభరణాలు డీసీపీ నారాయణ రెడ్డి మీడియాకు వెల్లడించారు ఢిల్లీ ప్రాంతానికి చెందిన దినేష్ గుప్తా అదే ప్రాంతానికి చెందిన రాజేష్ కపూర్ కు టికెట్ బుక్ చేయించి వివిధ ప్రాంతాలకు విమానాల్లో పంపిస్తాడు అయితే రాజేష్ కపూర్ విమానాల్లో ప్రయాణిస్తున్న వయసు పైబడిన మహిళల్ని ఎంచుకుని వారికి సహాయం చేస్తున్నట్లు నటిస్తూ వారి లగేజ్ బ్యాగుల్ని మోస్తూ అందులో ఉన్న బంగారు ఆభరణాల్ని తీసి తన బ్యాగులో వేసుకుంటాడు ఇదే తరహాలో శంషాబాద్ ఆర్టీఐతో పోలీస్ స్టేషన్ పరిధిలో ఐదు కేసులు నమోదు మరియు రాచకొండ కమిషనరేట్ పరిధిలో వనస్త్రీపురంలో ఒక కేసు నమోదైంది ఈ మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి అతనిపై నిఘా పెట్టారు ఈ క్రమంలో శంషాబాద్ ఎయిర్పోర్టు వద్ద కెమెరాల ఆధారంగా నిందితుడిని గుర్తించి అదుపులోకి తీసుకుని విచారించారు పోలీసుల విచారణలో ఇతను దొంగలించిన కిలో బంగారు ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు ఈ మేరకు నిందితుడిని రిమాండ్కు తరలించారు కేసులో ప్రధాన సూత్రధారి ఢిల్లీకి చెందిన వ్యాపారి దినేష్ గుప్తా పరారులో ఉన్నట్లు పోలీసులు తెలిపారు ఇలాంటి వారి పట్ల విమానాల్లో ప్రయాణించే ప్రయాణికులు అప్రమత్తారు అవుతారని డీసీపీ నారాయణ రెడ్డి సూచించారు ఎవరైనా సహాయం చేస్తామంటూ దగ్గరికి వస్తే వారు అనుమానంగా కనిపిస్తే పోలీసులకు లేదా అక్కడ సిబ్బందికి తెలియజేయాలని అన్నారు మనం చూస్తే ఒక వ్యక్తిని మనం అతని పేరు రాజేష్ కపూర్ ఇస్ నేటివ్ ఓపెరెంటింగ్ సో ఇతని మోడల్స్ ఓపెనింగ్ ఏంటంటే బేసిఫుల్గా ఇతను ఎయిర్పోర్ట్స్లో ఒక సింగల్ రిచ్ విమెన్స్లో డోన్ లైన్ ఐడెంటిఫై చేస్తారు ఇంటర్నేషనల్ ప్యాచింగ్స్ హైదరాబాద్ టు ఢిల్లీ అయితే హైదరాబాద్ టు ముంబై అట్లా వెళ్తారు హైదరాబాద్ టు బెంగళూరు బ్యాంగ్లూర్ టు హైదరాబాద్ ఇట్లా వెళ్తున్నా ఎవరన్నా కొద్దిగా రిచ్ వెల్దీ విమెన్ అండ్ సింగిల్గా ఉండే వాళ్ళు వాళ్ళ బ్యాగ్స్లో వాళ్ళు కేర్ఫుల్గా చూసుకుంటా ఉన్నారంటే అటువంటి వాళ్ళని ఇతను టార్గెట్ చేస్తాను బేసికల్గా ఇతను లాస్ట్ ఒక హండ్రెడ్ డేస్లో అతను టూ హండ్రెడ్ ఫ్లైట్ ట్రిప్స్ చేశారు వన్ అండ్ యావరేజ్ టూ ట్రిప్స్ పర్ డే యావరేజ్గా చేయడం జరిగింది సో ఇతను ఆ ఫ్లైట్లోకి ఎక్కిన తర్వాత వీళ్ళు పైన అంటే వాళ్ళ సీట్స్ పైన పిండ్లో పెట్టడం జరుగుతుంది సో దాంతో ఆ లగేజ్ రూఫ్ టాప్లో పెట్టినట్టును వాళ్ళ లగేజ్ పక్కనే అంటే ఎవరైతే సెలెక్ట్ చేసుకుంటారో విమెన్ ఆ హ్యాండ్ బ్యాగేజ్ పక్కనే ఇతను కూడా అతనుకున్న హ్యాండ్ బ్యాగ్ అక్కడ పెట్టడం జరుగుతుంది అండ్ సిమ్లర్గా జర్నీ యూజువల్గా మనకు టూ అవర్స్ లేకపోతే వన్ అండ్ హాఫ్ అవర్స్ వన్ అవర్ మనకి ఏ డెస్టినేషన్ కూడా హైదరాబాద్ మనకి హైదరాబాద్ నుంచి యూజువల్గా వన్ అవర్ మినిమం జర్నీ టైం ఉంటుంది సో వాళ్ళు ఎప్పుడైతే ఆ ప్యాసింజర్ ఇతను టార్గెట్ చేసిన ప్యాసింజర్ ఎప్పుడైతే వాళ్ళు నిగ్గర లేకపోతే వాళ్ళని వాళ్ళు న్యాపింగ్ చేస్తున్నట్టు ఇద్దరికి వెళ్ళినట్టు వాళ్ళు వాష్రూమ్కి వెళ్ళినట్టు కానీ అటువంటి సమయంలో ఇతను వాళ్ళ బ్యాగ్లో నుంచి ఇతని బ్యాగ్లో ఆ జ్యువెలరీ ట్రాన్స్ఫర్ చేసుకోవడం జరుగుతుంది అట్లా ఆ విధంగా సో ఈ ప్యాసింజర్ కూడా మనకు తెలిసింగ్ మీద మనం అన్ని ఎయిర్పోర్ట్స్ జరుగుతుంది కాస్టర్ ఎయిర్లైన్స్ అన్నీ కూడా రాస్తుంది బ్యాన్ ఫ్లైయింగ్ ఫ్రమ్ ఫ్లైయింగ్ సో ఈ మొత్తం వర్క్ అంతా కూడా సిపి అవినాష్ మోహన్ సైబరాబాద్ ఎస్సీపీ సార్ ఆధ్వర్లో అక్షిల్ సిపి అండ్ కుమార్ ఎస్సీపీ కె శ్రీనివాసు అండ్ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ అండ్ ఎస్హెచ్ఓ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ మహేష్ అండ్ ఎస్హెచ్ఓ బాధాజ్ టీ మొత్తం కూడా దీన్ని డిజిటల్ ఎన్స్ అంతా కూడా మనకి సుఫీర్ ప్రొటెక్ట్ చేయడం అతన్ని మనం ఢిల్లీ నుంచి అతని ట్రాన్సిట్ వారెంట్ మీద తీసుకురావడం జరిగింది అవుతున్నాయి సో ఆల్రెడీ ఆయన ఢిల్లీలో కూడా కేసెస్ అరెస్ట్ అయ్యింది సో ఫర్దర్ పోలీస్ కస్టమ్ ఇన్ఫర్స్ నేను ముఖ్యంగా ఆఫ్ఐసెస్ చేసేవాడు వాటి నుంచి కూడా ఇన్ఫర్మేషన్ కావాలి సో ఫర్దర్ కేసెస్ ఎవరైనా మేము చేసాం సో ఏ ట్రావెల్ ప్యాసింజర్స్ అందరూ కూడా దయచేసి మీ వాల్యూబుల్స్ మీరు క్యారీ చేస్తున్నప్పుడు వాటిని జాగ్రత్తగా మీరు ఎటువంటి పరిస్థితుల్లో వాటిని पैसेंजर्स पकन डॉक्टर ट्रैइन में ट्रैन पैसे सो इन एयर पैसेंजर्स देश सो बेसिकली बेसिक टारगेट्स पैसेजर्स दूसरा కనెక్టింగ్ ఫ్లైట్స్ ఇంటర్నేషనల్ కనెక్టింగ్ ఫ్లెక్స్ అసెంబ్లీ టు ఢిల్లీ టు ముంబై ఢిల్లీ టు సారీ హైదరాబాద్ టు ముంబై హైదరాబాద్ టు ఢిల్లీ అక్కడ నుంచి మళ్ళీ కనెక్టింగ్ ఫ్లైట్స్ ఉంటాయి వీళ్ళని టార్గెట్ చేస్తుంటాయి వాళ్ళు ఒక్కోసారి విమెన్ కూడా అలా జ్యువెలరీ క్యారీర్ చేయటం అట్లాంటివి ఉంటాయి చాలా వరకు సో అటువంటి ఆమె అటువంటిది ఏం లేదు బేసికల్గా ఈ సెలెక్ట్స్ కొద్దిగా ఎల్డర్లీ విమెన్ వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు సో అటువంటి వాళ్ళ బ్యాగ్స్ అతను ట్రాక్ చేసి ఇప్పుడు వాళ్ళు ఎక్కడ కూర్చుంటారు ఏంది అది సో ఇతను కూడా వాళ్ళు ఎక్కడైనా కూర్చున్నప్పుడు ఆ బ్యాగు వాళ్ళు హెడ్ టాప్ విన్ మీద పెట్టినప్పుడు అక్కడ కూడా ఇతను బ్యాగ్ పెట్టేసి వెనక్కి వెయిట్ కూర్చోడం కాకపోతే వాళ్ళు వాష్రూమ్ వెళ్ళినప్పుడు ఇమీడియట్గా అక్కడికి వచ్చి అతని బ్యాగ్లో నుంచి ఏదైనా వస్తువులు తీసుకుంటాను తీసుకొని ఆ జల ట్రాన్స్ఫర్ చేసుకోవడం ఢిల్లీలో ఒక ఫోర్ కేసెస్ ఉన్నాయి హైదరాబాద్లో మనకి ఆర్జే ఎయిర్పోర్ట్లో ఫైవ్ కేసెస్ ఉన్నాయి అండ్ ఇంకా ఒకటి రాచకొండలో ఒక కేసు సో ఇప్పటివరకు టెన్ కేసెస్ ఇతని మీద రిజిస్టర్ అయ్యాయి బట్ ఇతను చాలా కేసెస్లో ఇంకా అన్రిజిస్టర్డ్ చాలామంది కూడా కంప్లైంట్ చేయకుండా ఉండడము కొన్ని కొన్నిసార్లు చిన్నవి అవుతాయి అవి ఫర్ ఎగ్జాంపుల్ నాట్ సో వర్త అటు మాత్రమే వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం కూడా కొంతమంది ఇప్పుడు ఎందుకు చెప్పే హండ్రెడ్ అండ్ టెన్ డేస్లో అయితే టూ హండ్రెడ్ ఫ్లైట్ ట్రిప్స్ చేశాడు బిట్వీన్ బెంగళూరు హైదరాబాద్ హైదరాబాద్ ఢిల్లీ ఢిల్లీ బెంగళూరు బెంగళూరు హైదరాబాద్ ముంబై ఇటువంటి అన్ని మెట్రోస్లో ఎస్పెషల్లీ ఆల్ మెట్రోస్కి మనం ట్రావెల్ చేయడం అండ్ సింగిల్గా ఉండే రిచ్ విమెన్స్ని సెలెక్ట్ చేసుకోవడం వాళ్ళ బ్యాగేజ్ నుంచి ఇతను ఈ జ్యువెలరీ అతను ట్రాన్స్ఫర్ చేసుకోవడం జరిగింది సో ఇతను మనకున్న ఈ సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా అతను ఐడెంటిఫై చేయడం జరిగింది ఐడెంటిఫై చేసి ఇతని దగ్గర నుంచి మనం కిలో వరకు కూడా అంటే ఆల్మోస్ట్ ఇతను దొంగతనం చేసిన వాల్యూ ఫోసం మనం మోర్ దెన్ టూ కిలోస్ వరకు బట్ ఒక కిలో వరకు మిగతాది అయితే ఈ విధంగా గొంగతనం చేసి ఇది ఇమీడియట్గా పాన్ బ్రోకర్స్కు అతను అమ్మేయడం తర్వాత అతను చేల్చాలని లగ్జరీస్కి బాగా అలవాటు సో అదొకటి ప్లేస్ ఆన్లైన్ గేమింగ్ కూడా ఇప్పుడు ఎక్కువగా అవుతుంది సో వాటి మీద కూడా ఇదంతా ఎక్స్పెండిచర్ అయితే కాలేదు సో అతని పొజిషన్లో నుంచి మనం ఆల్మోస్ట్ థౌసండ్ గ్రామ్స్ రికవర్ చేయడం జరిగింది సో మిగతా అందరూ కూడా ఎవరైతే వాళ్ళందరూ కూడా దాన్ని ప్రొపర్షునిటీ డిస్ట్రిబ్యూట్ చేయడం సో ఈ సో బేసికల్గా నేను ప్యాసింజర్స్ని ఒకటే అఫీల్ చేస్తున్నాను ఎస్పెషలీ ఎయిర్ ప్యాసింజర్స్ ఎయిర్ ట్రావెల్ చేసే ప్యాసింజర్స్ అందరూ కూడా సో మీరు మీ హ్యాండ్ బ్యాగేజ్ ఎప్పుడన్నా కానీ మీరు రూమ్ మీకు మీ వాల్యూబుల్స్ ఉన్నప్పుడు మీ దగ్గరే పెట్టుకో దయచేసి మీరు మీరు పైన హెడ్ టాప్ విన్లో పెట్టడం సో పెట్టినా కూడా మీరు దాని మీద ఒక పనిపించుకోండి అండ్ ఎవరన్నా మీద సస్పెషన్ ఇది ఎవరన్నా సస్పెక్ట్ చేసిన వాళ్ళు వాళ్ళని జాగ్రత్తగా మీరు చూడాలని చెప్పేసి గమనించాలని చెప్పేసి ప్రయత్నం చేస్తుంది సో వెన్ యూ ఆర్ క్యారింగ్ వాల్యుబుల్ ఐటమ్స్ మీరు బ్యాగ్స్ లేదు దయచేసి అది మీ దగ్గరే పెట్టుకోండి లేకపోతే మీ కో ప్యాసెంజర్స్ మీ కానీ ఇద్దరు పార్టీస్ని రిలేటివ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ ట్రావెల్ చేసుకుంటే వాళ్ళ యొక్క అప్పుడు ఉంటుంది వాల్యుబుల్స్ ఉన్నప్పుడు మీరు మీ బ్యాగ్ని మీ హెడ్ একটু আপনার